ఓటు అవేర్నెస్ క్యాంప్లో భాగంగా మనము ఈరోజు హన్మకొండలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ నుండి మనము హన్మకొండ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ చేయడం జరిగింది జరిగింది దీంట్లో సీనియర్
కార్యక్రమాన్ని అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా మేడం గారు స్టార్ట్ చేయడం జరిగింది జెండా ఊపి. మేడం గారితో పాటు మన election commission icon Laila madam గారు కూడా కలిసి జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఒక్కరు కూడా ఓటు యొక్క యొక్క విలువ తెలుసుకోవాలి, ఓటు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి అని ఆ పాట పైన మేమందరం కూడా డ్యాన్స్ వేయడం జరిగింది అక్కడ. వీడియో అంతా కూడా చివరి వరకు చూడండి.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్ని.
సో మీ అందరికీ ఫస్ట్ అయితే నా నుంచి thanks అండి. మీ అందరు ఇక్కడ వచ్చారు. మన ట్రాన్స్జెండర్స్ పర్సన్ కావచ్చు, నా తోటి నమస్కారం, నాతోటి ధన్యవాదం.
ఓటు అవేర్నెస్ క్యాంప్లో భాగంగా మనము ఈరోజు హన్మకొండలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ నుండి మనము హన్మకొండ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ చేయడం జరిగింది జరిగింది దీంట్లో senior citizens, disable person, transgender వ్యక్తులతో పాటు మహిళలు కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఎంతో విజయవంతంగా వాళ్ళ ఉత్సవాన్ని చూపించడం జరిగింది. ఇదే ఉత్సాహంతో మనము ఖచ్చితంగా ఓటు వేయడానికి మే పదమూడో తారీఖు రోజు కూడా పోలింగ్ బూత్ వరకు వెళ్ళి మనం అందరం కూడా ఓటు వేయాలి. ఆ ఓటులు మన బాధ్యతగా భావించి వేయాలని కోరుతున్నాం.
కార్యక్రమాన్ని అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా మేడం గారు స్టార్ట్ చేయడం జరిగింది జెండా ఊపి.
మేడం గారితో పాటు మన election commission icon Laila madam గారు కూడా కలిసి జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఓటుపై అవగాహన అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఓటు యొక్క విలువ తెలుసుకోవాలని చెప్పేసి అని అందరితో పాటు మేము కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా యువత అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మేలుకోవాలి, ఓటు యొక్క యొక్క విలువ తెలుసుకోవాలని అందరం కూడా ప్లకార్డ్స్ పట్టుకొని ఓటింగ్ రోజు మనం హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క ఓటు వెయ్యాలని చెప్పేసి అందరు యువత అందరూ కూడా ప్రతి ఒక్కరు కదిలి రావాలి, ఓటు వేయాలి. ఇలా ప్రతి ఒక్కరం కూడా ఇలా ప్లకార్డ్స్ పట్టుకొని అందరికీ ఓటు యొక్క విలువ తెలియచేయడము నిజంగా మాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందరం కూడా దివ్యాంగులు కానీ, వయోవృద్ధులు కానీ, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ కానీ, ప్రజలు కానీ ప్రతి ఒక్కరు ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేశారు. నిజంగా మేమందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు యొక్క విలువ తెలుసుకోవాలి. ఓటు రోజు ప్రతి ఒక్కరు దాన్ని హాలిడే లేక కాకుండా ఓటు అందరం కూడా వినియోగించుకోవాలని చెప్పేసి అని తెలియచేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంతో ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఆర్ట్స్ కాలేజ్ నుంచి కలెక్టర్ ఆఫీస్ ముందు వరకు అందరం కూడా ర్యాలీ చేస్తూ వచ్చాము. ఆ తర్వాత కలెక్టర్ ఆఫీస్ ముందు కాసేపు ఓటు యొక్క విలువ అందరికీ తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత కొంత డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అంటే ఓటు యొక్క పైన విలువ పైన పాటలు పాడుతూ వాటిపైన మా ట్రాన్స్ మహిళలు, అదేవిధంగా అక్కడున్న సీనియర్ సిటిజన్స్, అదేవిధంగా మహిళలు మాతో పాటు కలిసి అందరూ కూడా ఆడారు, పాడారు. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు యొక్క యొక్క విలువ తెలుసుకోవాలి, ఓటు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి అని ఆ పాట పైన మేమందరం కూడా డ్యాన్స్ వేయడం జరిగింది. అక్కడ చాలా ఉత్సాహంగా. వీడియో అంతా కూడా చూడండి.
ఆ తర్వాత కొంతమంది మహిళా గ్రూప్స్ వాళ్ళు వచ్చి కోలాటాలతో ఆడుతూ పాడుతూ ఓటు హక్కు యొక్క విలువ తెలుసుకోవాలి, ఓటుని అందరూ వినియోగించుకోవాలని ఆడి పాడి కోలాటాలతో అందరికీ పాట ద్వారా తెలియచేశారు. ఆ తర్వాత ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది ఓటు పైన. వీడియో అంతా కూడా చివరి చూడండి.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని హిందూ మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఇంత మంచి ప్రోగ్రామ్ మీరు ఇప్పుడు చేశారు, నాకు చాలా సంతోషం ఉంది. ఇంకా మీ అందరూ మనం అందరూ అంతా హ్యాపీగానే ఉన్నాము. సో మీ అందరికీ ఫస్ట్ అయితే నా నుంచి thanks అండి. మీ అందరు ఇక్కడ వచ్చారు. మన ట్రాన్స్జెండర్స్ పర్సన్ కావచ్చు, నా తోటి నమస్కారం, నాతోటి ధన్యవాదం. సీనియర్ సిటిజన్స్ వచ్చారు, మీ అందరికీ నమస్కారం అండి. Are all very senior, thank you. మన మళ్ళీ ఇక్కడ యాక్సెసిబుల్ మన పీడబ్ల్యూడి వాళ్ళు అందరూ వచ్చారు కాబట్టి మీ అందరికీ కూడా నమస్కారం, thanks అండి. అండ్ మన అంగన్వాడీ అందరూ వచ్చారు, మీ గ్రూప్ వచ్చారు, ఎంత మంచి మీరు ప్రోగ్రామ్ చేశారు, ఎంత ఎనర్జీ లాగా చేశారు కాబట్టి మీ అందరికీ చాలా చాలా thanks. Thirteenth మేలో మీరు అందరూ వెళ్ళి ఓటు వేయండి, మీ అధికారం మీరు వాడండి. అండ్ మీ అందరూ అంటే మీ పక్కనే ఉన్న వాళ్ళకి కూడా తీసుకెళ్ళండి. ఓకే, మనం ఒక్కొక్కరు పది పది మందికి తీసుకొని తీసుకొని వెళ్తే మాత్రమే మా పని అయిపోతుంది. సో మీ అందరూ ఆ రోజు వెళ్ళి ఓట్ అయితే ఖచ్చితంగా వేయండి. అండ్ మరి ఒకసారి మీ అందరు ఇక్కడ వచ్చి ఇంత సమయం ఇస్తారు ఇచ్చారు, ఇంత మంచి ప్రోగ్రామ్ కూడా చేశారు కాబట్టి మా అందరూ మా డిఆర్ డిఆర్డిఓ గారు ఉన్నారు, మా డిడబ్ల్యూ గారు ఉన్నారు, మనమందరూ ఉన్నారు. సో మన అందరి నుంచి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదం. అండ్ we wish మీ అందరూ మళ్ళీ మనం ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తాము, అప్పుడు కూడా మీరు రండి. We will do very very good programs with all of you. Thank you so much.
కార్యక్రమం అయిపోయిన తర్వాత అడిషనల్ కలెక్టర్ రాధిక గుప్తా మేడం గారు తెలంగాణ రాష్ట్ర ఎలక్షన్ ఐకాన్ లైలా మేడం గారిని సత్కరించడం జరిగింది. Thank you so much madam గారు మీకు.
తెలంగాణ ఓటర్లందరికీ నమస్కారము. మనము ఈ మే పదమూడవ తారీఖు రోజున మనకి లోకసభ ఎల- ఎలక్షన్స్ ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఈసారి పోలింగ్ శాతం ఖచ్చితంగా పెరగాలి. దానికి మన తెలంగాణ రాష్ట్ర ఓటర్లందరూ సహకరించాలి.
మనము మన యొక్క బాధ్యతగా ఓటును వినియోగించుకున్నట్లయితేనే మనల్ని సరైన విధంగా పాలించే నాయకులను ఎన్నుకునే అవకాశం దొరుకుతుంది. మన భవిష్యత్తుకు, మన పిల్లల భవిష్యత్తుకు, మన భావితరాల భవిష్యత్తును సరిగ్గా చూడాలంటే, మన రాజ్యాంగాన్ని పరిరక్షించాలంటే, మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటే సరైన నాయకుడిని ఎన్నుకోవాలి. అలా చేయడానికి అతి ముఖ్యమైన ఆయుధం, వజ్రాయుధం మన ఓటు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా తమ ఓటును ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ బూత్ వరకు వెళ్ళి వినియోగించుకోవాలని నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మేము ట్రాన్స్ మహిళలము, మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సపోర్టు లేదు, ఎలాంటి స్కీమ్స్ లేవు, మాకు ఎలాంటి వివక్షత, చిన్న చూపు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మేమందరం కూడా హండ్రెడ్ పర్సెంట్ మా ఓటు హక్కును వినియోగించుకుంటున్నాం. కాబట్టి మన యువతి యువకులందరూ కూడా, మన ఓటర్స్ అందరూ కూడా మీరు మీ బాధ్యతగా మీ పిల్లలను దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.